ప్రముఖ నటి rashmi gautam ప్రస్తుతం టీవీ షోస్, ప్రోగ్రామ్స్తో చాలా బిజీగా ఉంటుంది. అప్పుడప్పుడు సినిమాల్లో కూడా కనిపిస్తోంది. ఈ మధ్య తరచూ అనారోగ్యం పాలవుతోంది ఆమె. ఈ మధ్యన భుజం గాయంతో ఆసుపత్రి పాలైన రష్మి దానికి సర్జరీ కూడా చేయించుకుంది. తాజాగా మరోసారి అనారోగ్యం పాలైంది జబర్దస్త్ బ్యూటీ. సోషల్ మీడియా వేదికగా తన ఆరోగ్య పరిస్థితిని వివరించింది. అలాగే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న ఫోటోలను కూడా షేర్ చేసింది. కొన్ని రోజులుగా నా హెల్త్ ఏమీ బాగుండడం లేదు. జనవరి నుంచి కంటిన్యూగా రక్తస్రావం అవుతోంది. భుజాలు కూడా చాలా నొప్పి పెట్టాయి. ఆ బాధను భరించలేకపోయాను. అసలు ఈ సమస్య గురించి ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఎలాగోలా మార్చి ఇరవై తొమ్మిది వరకు మేనేజ్ చేశాను. కానీ ఆ తర్వాత నా ఆరోగ్యానికి ఏదో తేడా కొడుతుందన్న అనుమానం వచ్చింది. అందుకే త్వరగా నా కమిట్మెంట్లు పూర్తి చేసుకున్నాను. ఉన్నట్టుండి విపరీతంగా రక్తస్రావం, ఒళ్ళు నొప్పులు ఎక్కువయ్యాయి. చివరికి హిమోగ్లోబిన్ స్థాయి తొమ్మిదికి పడిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాక హాస్పిటల్లో చేరాను. ఏప్రిల్ పద్దెనిమిదిన ఆపరేషన్ అయింది. ఇప్పుడు క్షేమంగా ఉన్నాను. ఈ ఐదు రోజులు నాకు తోడుగా ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్, హాస్పిటల్ టీంకి స్పెషల్ thanks. ఇంకా కొన్ని రోజులు ఇలాగే రెస్ట్ మోడ్లో ఉండక తప్పడం లేదు. అంతా సెట్ అయ్యాక మళ్ళీ కంబ్యాక్ ఇస్తాను అంటూ రాసుకువచ్చింది rashmi gautam. అయితే అసలు తనకు వచ్చిన సమస్య ఏంటనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఆమె అభిమానులు ఈ పోస్ట్ చూసి త్వరగా కోలుకోవాలి మేడం అంటూ కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. ప్రముఖ నటి rashmi gautam ప్రస్తుతం టీవీ షోస్, ప్రోగ్రామ్స్తో చాలా బిజీగా ఉంటుంది. అప్పుడప్పుడు సినిమాల్లో కూడా కనిపిస్తోంది. ఈ మధ్య తరచూ అనారోగ్యం పాలవుతోంది ఆమె. ఈ మధ్యన భుజం గాయంతో ఆసుపత్రి పాలైన రష్మి దానికి సర్జరీ కూడా చేయించుకుంది. తాజాగా మరోసారి అనారోగ్యం పాలైంది జబర్దస్త్ బ్యూటీ. సోషల్ మీడియా వేదికగా తన ఆరోగ్య పరిస్థితిని వివరించింది. అలాగే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్న ఫోటోలను కూడా షేర్ చేసింది. కొన్ని రోజులుగా నా హెల్త్ ఏమీ బాగుండడం లేదు. జనవరి నుంచి కంటిన్యూగా రక్తస్రావం అవుతోంది. భుజాలు కూడా చాలా నొప్పి పెట్టాయి. ఆ బాధను భరించలేకపోయాను. అసలు ఈ సమస్య గురించి ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. ఎలాగోలా మార్చి ఇరవై తొమ్మిది వరకు మేనేజ్ చేశాను. కానీ ఆ తర్వాత నా ఆరోగ్యానికి ఏదో తేడా కొడుతుందన్న అనుమానం వచ్చింది. అందుకే త్వరగా నా కమిట్మెంట్లు పూర్తి చేసుకున్నాను. ఉన్నట్టుండి విపరీతంగా రక్తస్రావం, ఒళ్ళు నొప్పులు ఎక్కువయ్యాయి. చివరికి హిమోగ్లోబిన్ స్థాయి తొమ్మిదికి పడిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాక హాస్పిటల్లో చేరాను. ఏప్రిల్ పద్దెనిమిదిన ఆపరేషన్ అయింది. ఇప్పుడు క్షేమంగా ఉన్నాను. ఈ ఐదు రోజులు నాకు తోడుగా ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్, హాస్పిటల్ టీంకి స్పెషల్ thanks. ఇంకా కొన్ని రోజులు ఇలాగే రెస్ట్ మోడ్లో ఉండక తప్పడం లేదు. అంతా సెట్ అయ్యాక మళ్ళీ కంబ్యాక్ ఇస్తాను అంటూ రాసుకువచ్చింది rashmi gautam. అయితే అసలు తనకు వచ్చిన సమస్య ఏంటనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఆమె అభిమానులు ఈ పోస్ట్ చూసి త్వరగా కోలుకోవాలి మేడం అంటూ కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు.